కరీంనగర్ నగరంలోని డంపింగ్ యార్డు సమస్యను పరిష్కరించడంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. మంగళవారం ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ, తాను కేంద్రం నుంచి రూ. 1500 కోట్ల నిధులు తెచ్చి నగరాన్ని అభివృద్ధి చేస్తుంటే ప్రత్యర్థి పార్టీల నేతలు భూకబ్జాలు, అవినీతికి పాల్పడుతున్నారని మండిపడ్డారు. కేంద్రం నిధులిచ్చినా రాష్ట్రం సహకరించడం లేదని, బీజేపీకి మేయర్ పీఠం అప్పగిస్తే డంపింగ్ యార్డ్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతానని హామీ ఇచ్చారు.
18 కోట్ల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి, టెండర్ అయింది. బయోమైనింగ్ చేయడానికి శాంక్షన్ అయితే దాన్ని కూడా పట్టించుకునే పాపన అవ్వలేదు, జాగా చూపడతలేరు. ఎందుకు చూపడతలేరంటే ఇవాళ ఇక్కడ మేయరు భారతీయ జనతా పార్టీ కాదక్క, బీఆర్ఎస్ ఉన్నారు కాబట్టి. ఇలా బీఆర్ఎస్ పార్టీ అంటే భూ రాక్షసుల పార్టీ. వాళ్ళకి ప్రజల మీద సమస్యల మీద శ్రద్ధ లేదు. ఎక్కడ జాగ దొరికితే అక్కడ కబ్జా చేయాలి. కరీంనగర్ కాదు, చుట్టుపక్కల ఊర్లలో ఉన్న జాగలన్నీ కబ్జా చేసారు. ఈ రోడ్డు కూడా కబ్జా చేస్తారు. మీరు నిల్చున్న జాగను కూడా జరుగురి జాగ నాది అంటారు వాళ్ళని గెలిపిస్తే. ఇలా మళ్ళా దేశంలో మొత్తం ఎక్కడ రాలే, ఎక్కడ జరగలే, రాష్ట్రంలో ఎక్కడ జరగలే. ఇవాళ ఈ కరీంనగర్ లో మీరు గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు ఇవాళ సగం మంది జైలుకు పోయినాక, సగం మంది దేనికోసం జైలుకు పోయిన? అరే నేను కూడా జైలుకు పోయినా, 9 సార్లు జైలుకు పోయినా. కానీ భూ కబ్జాలు చేసి కాదు, బీఆర్ఎస్ పార్టీ ఒక భూ కబ్జాలు చేసి కాదు, ఇలా మీకోసం కొట్లాడి జైలుకు పోయినా. వీళ్ళ మీద మా గాయత్రి మీద కేసులున్నాయి. మీ భూ కబ్జాలు చేసే కేసులు కాదు, మీకోసం కొట్లాడిన కేసులు, మీ మహిళల మీద స్పందించిన కేసులు. ఇవాళ కరీంనగర్ లో దాదాపు సగం మంది బీఆర్ఎస్ పార్టీలు, భూ రాక్షసుల పార్టీలు ఇలా జైలుకు పోయారు. నేనే జైలుకు పంపించిన చెప్పిన కమిషనర్ గారికి, ప్రజల ఆస్తులు దోసుకున్నానికి, ప్రజల ఆస్తులు దోసుకోవడానికి, ప్రజల భూములు దోసుకుని ప్రజల ఉండదు. వాడు ఎంత పెద్ద లీడర్ అయినా వాళ్ళని జైలు ఏమని చెప్తే ఇవాళ సగం మంది బీఆర్ఎస్ పార్టీ కార్పొరేట్ జైలు పడితే ఇలా వాళ్ళకే గంగుల కమలాకర్ టికెట్ ఇచ్చి ఇంతకుముందు దోసుకున్న సరిపోలే, ఇంకా దోసుకొని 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 మళ్ళా ఎన్నికల ఖర్చు పెట్టుర్రి, ఓటుకు 5,000 ఇర్రి, ఓటుకు 10,000 ఇర్రి, మళ్ళా గెలువురి, మళ్ళా కబ్జాలు చేయరని చెప్పి ఇలా వాళ్ళకే టికెట్ ఇచ్చి గెలిపించే పరిస్థితి ఇవాళ వచ్చింది. గెలిపించాలి కోరే పరిస్థితి వచ్చాక ఇలా ముగ్గురు మీద ఎలాంటి భూ కబ్జాల కేసులు లేవు, అక్రమ కేసులు లేవు, అవినీతి కేసులు లేవు. ఈ మీటింగ్ తర్వాత ముగ్గురిని ప్రమాణం చేయిస్తా మీ సమక్షంలోనే. మేము గెలిచినాక అవినీతికి పాల్పడమని చెప్పి ఇవాళ తమ ప్రమాణం చేస్తే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఒక్క పైసా ఇయ్యలే. మేము పైసలు తెస్తే కొబ్బరికాయలు వాళ్ళు కొట్టారు.